నటిగా ఐదు దశాబ్దాల ప్రస్థానం ఆమెది. చాలా కాలం తరువాత ఆమె తిరిగి తల్లి పాత్రలో నటిస్తూ ఆకట్టుకుంటున్నారు. కుటుంబ ప్రేక్షకులు మెచ్చిన నటిగా గుర్తింపు పొందిన tulasi గారు శంకరాభరణం చిత్రంతో బాలనటిగా జాతీయ స్థాయి గుర్తింపు సంపాదించి ఆ చిత్ర విజయంలో కీలక పాత్రధారి. ఐదు దశాబ్దాలుగా మూడు వందలకు పైగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషా చిత్రాల్లో నటించారు. రెండుసార్లు నంది అవార్డులు, రాష్ట్రపతి స్వర్ణ పతకం, పలు భాషల్లో ఎన్నో అవార్డులు సంపాదించుకొని ఐదు దశాబ్దాలుగా ఎందరో అగ్ర కథానాయకులతో నటించారు. మరెందరో అగ్ర దర్శకులను మెప్పించారు. తన నటనా కౌశలంతో ఎందరో ప్రేక్షకుల మనసుల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. మరి అటువంటి tulasi గారి జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది tulasi గారి ఫ్యాన్స్ ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన చెన్నైలో జన్మించారు tulasi గారు. ఇక ఆమె గతంలో ఇలా మాట్లాడుతూ, మా నాన్నగారు వెంకట రాఘవన్, అమ్మ విజయ, మా అన్నయ్య భాస్కర్. ప్రస్తుతం ఆయనే మా నాన్న స్థానంలో అందరి బాధ్యతలు చూసుకుంటున్నారు. మూడు నెలల పసికందుగా ఉన్నప్పుడే నేను సినిమా జీవితం ప్రారంభించాను. అందువల్ల నేను ఎక్కువగా చదువుకోలేకపోయాను. కానీ ప్రైవేట్గా అన్ని వాడుక భాషలు నేర్చుకున్నాను. ముఖ్యంగా ఇంగ్లీష్పై పట్టు సంపాదించాను. మూడు నెలల పసికందుగా పొత్తిళ్లలో ఉన్నప్పుడే భార్య అనే చిత్రం ద్వారా పంతొమ్మిది వందల అరవై ఏడులో తెరంగేట్రం చేశాను. ఉయ్యాలలో ఊగే పసికందు పాటకు నన్ను ఎన్నుకున్నారు. మహానటి సావిత్రి గారు మా అమ్మ స్నేహితులు కావటమే దీనికి కారణం. సావిత్రి గారు మా అమ్మను అడగటం వల్లనే జరిగింది. తరువాత జీవన తరంగాలు చిత్రంలో ఒక పాట సన్నివేశంలో నటించాను. మూడేళ్ల వయసుకే నాపై బాలనటిగా ముద్రపడింది. నేను పన్నెండేళ్ల వయసులో ఉన్నప్పుడు విడుదలైన శంకరాభరణం సినిమా నా సినీ జీవిత చరిత్రలో మైలురాయి, ఎన్నటికీ మరువలేనిది. దర్శకుడు విశ్వనాథ్ గారే చిన్నారి శంకరం పాత్రకు ఊపిరిపోశారు. ప్రేక్షకుల హృదయాలపై ముద్ర వేసిన నా నటనకు ఎంతో పేరు ప్రఖ్యాతులు లభించాయి. అమ్మాయినై ఉండి అబ్బాయి పాత్రలో నటించడం కష్టమైన పని. ఎంతో మంది నన్ను ప్రశంసించారు. ఇక ఆ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన శుభలేఖ చిత్రానికి కూడా విశ్వనాథ్ గారే దర్శకులు. ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై రెండులో విడుదలైంది. తరువాత మగ మహారాజు, ఈ పిల్లకు పెళ్ళవుతుందా, నెలవంక, త్రిశూలం, మంత్రిగారి వియంకుడు, అనుబంధం, ముచ్చటగా ముగ్గురు, కిల్లర్, చిత్రం భలారే విచిత్రం ఇలా పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు పలు భాషా చిత్రాల్లో విభిన్న పాత్రల్లో నటించాను. కథానాయికగా tulasi గారి తొలి చిత్రం జంధ్యాల గారి దర్శకత్వం వహించిన ముద్దమందారం. ఈ సినిమాలో ప్రదీప్ గారికి మరదలుగా ఆమె నటించారు. ఆ తర్వాత వచ్చిన నాలుగు స్తంభాలాట, శుభలేఖ, మంత్రిగారి వియంకుడు, ప్రేమించు పిల్లాడు సినిమాలలో ద్వితీయ కథానాయికగా ఆమె నటించారు. శుభలేఖ చిత్రం మంచి విజయం సాధించి శుభలేఖ సుధాకర్, తులసిల జంటకు మంచి పేరు రావడంతో ఆ తర్వాత అదే తరహా పాత్రల్లో ఆమెకు అవకాశాలు వచ్చాయి. మంత్రిగారి వియంకుడు, ప్రేమించు పిల్లాడు సినిమాలు కూడా మంచి విజయం సాధించడంతో tulasi గారికి ఒకటి అరా పాటలున్న చెల్లెల పాత్రలకు బాగా సరిపోతుందనే ముద్ర పడింది. ఈ మూస చట్రంలో నుంచి బయటపడడానికి పూజకు పనికిరాని పువ్వు వంటి స్త్రీ ప్రధాన సినిమాలలోనూ, శ్రీకట్న లీలలు వంటి సినిమాలలో నటించినా అవి విజయం సాధించలేదు. తెలుగులో హీరోయిన్గా tulasi గారి చివరి చిత్రం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన కన్నయ్య కిట్టయ్య. వివాహ అనంతరం తెలుగు చిత్రరంగంతో సంబంధాలన్నీ తెంచుకొని సంసార జీవితంలో ఆమె స్థిరపడిపోయారు. ఇక ఆమె ఇలా మాట్లాడుతూ, కన్నడ దర్శకుడు శివమణితో నాకు ఇరవై ఎనిమిదవ ఏటనే వివాహం జరిగింది. ఆయన నటుడు, గొప్ప దర్శకుడు. ఆయన ముప్పైకి పైగా చిత్రాల దర్శకుడు. కొన్ని తప్ప దాదాపు ఆయన వన్నీ హిట్లే. ఆయన ఒక రోజు ఉదయం నన్ను కలుసుకోవడం, ఆ సాయంత్రమే మా వివాహం జరగటం అయ్యాయి. ప్రముఖ దర్శకుడితో వివాహం జరుగుతుందని నేను ఎన్నడూ ఊహించలేదు. అది నా అదృష్టం. ఆయన ప్రోత్సాహంతోనే విజయం నాతో నడిచి వచ్చింది. మా ఇంటికి మేము పెట్టుకున్న పేరు సాయి భారతి. మా తోటకు పెట్టిన పేరు లెండీబాగ్. ఇది షిరిడి సాయిబాబా తోట పేరు. ఇలాంటి మంచి మంచి పేర్లు పెట్టడంలో నా భర్త సిద్ధహస్తులు. వీకెండ్లో మా తోటలో పనిచేయడం మాకెంతో సంతోషం. బంగారం లాంటి భర్త, ఏ సమస్య వచ్చినా షేర్ చేసుకుని ఈజీగా ట్యాకిల్ చేసుకుంటాం. మాకొక బాబు, పేరు సాయి తరుణ్. అయితే tulasi గారి అబ్బాయి సాయి తరుణ్ కూడా సినిమా రంగానికి చెందిన వ్యక్తి. తల్లిదండ్రుల వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని tulasi గారి కుమారుడు కూడా సినిమా రంగంలోకి అడుగుపెట్టారు. సాయి తరుణ్ బిజినెస్ మేనేజ్మెంట్ లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఇక సినీ నేపథ్యం ఉన్న కుటుంబానికి చెందిన వారు కావడంతో సినిమా రంగంపై ఆసక్తిని పెంచుకున్నారు. ఇదిలా ఉంటే తండ్రి కన్నడ స్టార్ డైరెక్టర్ అవ్వడంతో చిన్న వయసు నుంచి తన తండ్రితో కలిసి షూటింగ్లలో పాల్గొనేవారు. అలా దర్శకత్వం మీద ఎక్కువ ఆసక్తిని పెంచుకున్నారు ఆయన. ముందు దర్శకత్వం వైపు తన ప్రయత్నాలను ముమ్మరం చేసి సినిమా ఇండస్ట్రీలో ఓ స్టార్ డైరెక్టర్గా మంచి గుర్తింపును తెచ్చుకోవాలని ఇతని కోరిక. అలా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి అసిస్టెంట్ డైరెక్టర్గా ఎందరో స్టార్ డైరెక్టర్ల దగ్గర పనిచేశారు. అంతేకాదు, సొంతంగా కూడా కొన్ని వెబ్ సిరీస్ మరియు షార్ట్ ఫిల్మ్స్ ను కూడా నిర్మించారు. అలా డైరెక్టర్గా మంచి గుర్తింపును సంపాదించుకొని ఇప్పుడు తమిళ స్టార్ డైరెక్టర్ గౌతమ్ మేనన్ వంటి వారితో కలిసి పనిచేస్తున్నారు సాయి తరుణ్. ఇక ప్రస్తుతం సాయి తరుణ్ డైరెక్టర్గా చేస్తున్న కొన్ని సినిమాలు నిర్మాణ రంగంలో ఉన్నాయి. ఇక tulasi గారు వివాహ అనంతరం పదహారు సంవత్సరాలు విరామం తీసుకున్నారు. రెండు వేల మూడులో ఎక్స్క్యూజ్ మీ కన్నడ చిత్రంతో తిరిగి కెరియర్ ప్రారంభించాను. ఇక ఆ తరువాత తెలుగులో అవకాశాలు రావడం, నేడు తెలుగులో దాదాపు అందరు హీరోలకు తల్లి పాత్రలో నటిస్తున్నాను అంటూ చెప్పుకొచ్చారు. ఇక నా భర్త కొన్ని సినిమాలను నిర్మించడం ద్వారా కోట్ల ఆస్తిని పోగొట్టుకున్నారు. ఎందుకంటే తను డైరెక్టర్ గా ఎంతో సక్సెస్, కానీ ఆ సినిమాకు తానే హీరోగా నటించి నిర్మించారు. ఇక మీరు భవిష్యవాణి చెబుతారని అంటారు కదా అన్న ప్రశ్నకు, అవును, అది మా తాతగారి నుంచి వారసత్వంగా అబ్బింది. నువ్వు చెప్పేదంతా జరగాలమ్మా, నీ ప్రేమ జనాన్ని మారుస్తుంది, నీ మనసు చాలా క్లియర్గా ఉంటుంది, ఇలాంటి వారి మనసులోనే పాజిటివిటీ ఉంటుంది అనేవారు. ఆయనే నాకు మంత్రోపదేశం చేశారు. అది మా తాత ఘనత. డాక్టర్ ముత్తు వెంకట్రామయ్య. ఆయన ముప్పై ఏళ్ల పాటు ఇందిరా గాంధీకి ఆత్మీయ సలహాదారుగా ఉన్నారు.
ఆమె డాక్టరేటుతో సత్కరించారు. ఇందిరాగాంధీ మరణానికి రెండేళ్ల ముందు ఢిల్లీ నుంచి చెన్నైకి తిరిగి వచ్చారు. రాధాకృష్ణ స్వామీజీ తన తర్వాత పీఠానికి తాతగారిని ఉత్తరాధికారిగా అనుకున్నారు. అప్పటి నుంచి ఆయన దురలవాట్లు మానుకుని భక్తి మార్గంలోకి వచ్చారు. ఇందిరాగాంధీ, జయలలిత, ఎంజీఆర్ గారు ఆయన్ను కలిసేందుకు వచ్చేవారు అంటూ ఇలా ఎన్నో విషయాలను tulasi గారు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా tulasi గారు ఇలానే సినిమాలు నటిస్తూ ఇంకా ఎన్నో మంచి మంచి సినిమాల్లో నటించి విజయాలను అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.